హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చుక్కకూర టమాటా వేసి పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో రుచిగా ఉండి పచ్చడి చేద్దాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కొంచెం వేగనివ్వండి. నేను 2 కట్టలు చుక్కకూర తీసుకొని చక్కగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. 2 టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ దీంట్లో చింతపండు అయ్యే అవసరం లేదండి. చుక్కకూర టమాటా 2 పులిపే కాబట్టి సరిపోతుందండి, మనం ఏమి వేయ అవసరం లేదు. ఈ పచ్చిమిర్చి వేగినాయి అన్నప్పుడు ఒక స్పూను నువ్వులు కూడా వేసి వేపండి. దీంట్లో వేసి చక్క ఊరికి ఆ వేడి మీద నువ్వులు ఊరికే ఏగిపోతాయండి. తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే పాన్ పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేయండి. దాంట్లో వేసి టమాటా కొంచెం మగ్గినాయి అనగా మనం చుక్కకూర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ కొంచెం మగ్గినాయి అన్నప్పుడు ఆ చుక్కకూర కూడా దీంట్లో పెట్టేయండి. కాడలతో సహా కట్ చేస్తే అండి చుక్కకూర పులుపు కూడా బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుందండి. ఎప్పుడు ఒకలాగే కాకుండా ఇలా కూడా చేసి చూడండి. పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది నోటికి. చూసారు, రెండు ఊరికే మగ్గిపోతుందండి చుక్కకూర. ఆకుకూర కదండి, దాంట్లో నీరు దీంట్లో నీరుతో చక్కగా నలిగి మెత్తగా అయిపోయిందండి. ఈరోజు ఇది కొంచెం పచ్చడే కాబట్టి చిన్న రోట్లో వేసి దంచుతామండి. రోలు తీసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక మనకు తగినంత ఉప్పు, ఆ పచ్చడికి తగినంత వేసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా దంచానండి. దంచి ఆ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, నువ్వులు పచ్చిమిర్చి అవి కూడా వేసేసి దంచాను. చూసారు, రోట్లు మిక్సీలో అయితే మరీ మెత్తగా అయిపోతుందండి. ఇది ఆకుకూరదే కాబట్టి ఊరికే అయిపోతుంది. ఇది కొంచెం దంచుకుంటే చాలండి, ఆకుకూర ఊరికే మొత్తం మెత్తగా అయిపోయింది కదండి. దీంట్లో టేస్ట్ అల్లండి ఒక్క పావు స్పూను ఆవు పిండి మెంతిపిండి వేయండి. వేసి ఆ పచ్చిమిర్చి నలిగేటప్పుడు వేసేస్తే దీంట్లో ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అది వేస్తే ఆకుకూర కూడా చక్కగా వేసేసి చక్కగా ఊరికే అలా అనగానే నలిగిపోతుందండి. చూసారా, పచ్చడి ఊరికే నలిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఈ పక్కన పెట్టుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు కూడా వేయండి. 2 రెబ్బల కరివేపాకు వేసి కొంచెం ఒక అర స్పూను ఇంగువ కూడా వేసుకోండి. వేసేసి స్టవ్ కట్టేసేసి ఈ పచ్చడి నూరుకున్నాం కదండి, అది తీసి దాంట్లో వేసేయండి. వేసేసి ఆ వేడి మీద మిక్స్ చేస్తే ఎంతో టేస్ట్ అయిన చుక్కకూర పచ్చడి రెడీ అయిపోతుందండి.